హాయ్ వ్యూయర్స్, అప్పటి వరకు చాలా చలాగ్గా ఉన్నటువంటి వ్యక్తులు సడన్గా కుప్పకూలి మరణిస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా మరణించారు ఏంటి అని చెప్పేసి టెస్టులు చేస్తే తెలుస్తుంది ఏంటి, corona పాజిటివ్ వల్ల అని. సార్ డాక్టర్ గారు అసలు అప్పటి వరకు అసలు ఏమీ లేదు సార్, చాలా సరదాగా ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు, సడన్గా ఇలా కుప్పకూలి మరణించడం ఏంటి సార్ అని చెప్పేసి డాక్టర్లను అడిగితే వాళ్ళు చెప్తుంది ఏంటి అంటే, బాబు ఈ corona ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా బాడీలో రియాక్షన్ అనేది చూపిస్తూ ఉంటుంది. మనం రెగ్యులర్గా మనకి కొన్ని సిమ్టమ్స్ అనేది చూపిస్తూ ఉంటుంది. అవి గనక మనం చెక్ చేసుకుంటే దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే మనం బ్రతకవచ్చు అని వాళ్ళు చెప్తున్నారు. ఈ వేలోనే మీకు ఇన్డెప్త్గా సింపుల్గా మ్యాటర్ ఏంటి అనేది అందివ్వటానికి తీసుకొచ్చా. ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. జస్ట్ కొద్ది రోజుల క్రితం విజయవాడలో ఒక లెక్చరర్కి జ్వరం వచ్చింది. టెస్ట్ చేయించుకుంటే corona పాజిటివ్ అని తెలిసింది. సరే హెల్దీగా ఉన్నాడు, ఇల్లుంది, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. ఈలోపు పాపం శ్వాసకోశ ఇబ్బంది అనేది రైజ్ అయింది, బ్రీతింగ్ తీసుకోవడానికి ప్రాబ్లం. ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకువెళ్ళి వెంటిలేటర్ పెట్టిన 2 అవర్స్కి అతను మరణించాడు. ఇంకోటి, సత్తెనపల్లిలో ఒక పర్సన్కి corona అని చెప్పి తెలియదు, అంటే లిటిల్ బిట్ సిమ్టమ్స్ ఉన్నాయి, ఏంటో సార్ టెస్ట్ చేపిద్దాం ఇలాగే అనుకున్నాడండి, జస్ట్ సరదాగా వెళ్ళి టెస్ట్ చేపిస్తే పాజిటివ్. ఓ పాజిటివా, సరే అట్లయితే అనుకొని ఉంటే ఈ లోపు ఆయాసం వస్తున్నట్టంటే అంబులెన్స్ కాల్ చేశాడు. అంబులెన్స్ వస్తుంది అని చెప్పారు. సరే అట్లయితే కొంచెం హాస్పిటల్ సైడ్ మనం కూడా నడుద్దాం ఈ లోపు అనేసి నడుస్తున్నాడు. అంబులెన్స్ వచ్చేలోపు హాస్పిటల్ వచ్చేలోపే నడుస్తున్న వ్యక్తి కుప్పకూలి ఒకసారిగా చనిపోయాడు. ఇది సత్తెనపల్లిలో జరిగింది. తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా పర్సన్ ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నాడు. అరే సడన్గా ఒంట్లేదు బాగున్నట్లేదు అంటే వాళ్ళ బ్రదర్కి చెప్తే అన్నయ్య రా అన్నయ్య అని చెప్పేసి బైక్ ఎక్కించుకొని హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్ళాడు. హాస్పిటల్ దగ్గరికి అలా వెళ్ళి బైక్ ఆపేయలేదో ఒక్కసారికి ఇతను దిగి కుప్పకూలి మరణించాడు. ఏమైంది ఏంటి మా అన్నయ్యకి అంటే ఈలోపు టెస్ట్ చేస్తే తెలిసిందంటే corona పాజిటివ్. ఇటువంటివి ఎప్పుడైతే విన్నారో చాలామంది భయపడుతూ ఉన్నారు. అప్పటి వరకు చలాగ్గా ఉండి హెల్తీగా ఉండి సడన్గా అసలు ఎలా చనిపోతారండి ఏంటని. వారు ఆలోచించాల్సింది ఒకే ఒక్కటి, ఆల్ ఆఫ్ సడన్ చనిపోతున్నమాట వాస్తవమే, కానీ బాడీలో ఇంటర్నల్గా కొద్ది రోజులుగా వాళ్ళ సిమ్టమ్స్ అనేవి వాళ్ళకి తెలుస్తూనే ఉంటాయి. కాకపోతే వాళ్ళు అంత రికగ్నైజ్ చేయరు, పట్టించుకోరు. దానికి కారణం ఏంటయ్యా అంటే గతంలో ఎలాగైతే ఉంటూ ఉన్నామో అంతే ఉన్నాం కదా, పెద్ద డిఫరెన్స్ ఏంది అనిపిస్తూ ఉంటారు. అయితే డాక్టర్లు ఏం చెప్తున్నారంటే చాలామంది యువ డాక్టర్లు కూడా ఈ వేలోనే అనుకుని నెగ్లెక్ట్ చేసి చనిపోయారు. సామాన్య ప్రజలకు అలా చేయవద్దు. ఇలా ఆల్ ఆఫ్ సడన్ చనిపోవటానికి కారణాలు హ్యాపీ హైపోక్సియా అది ఏంటంటే చెప్తాను మీకు. ఓకే, హ్యాపీ హైపోక్సియా ఒక కారణం. తర్వాత సైటోకైన్ స్మార్ట్ ఏదైతే ఉందో అది ఒక కారణం. తర్వాత హైపర్ ఇన్ఫ్లమేటరీ ఇది ఒక కారణం. మరి ఇంకోటి థ్రాంబోసిస్. ఓకే, ఏంటి అసలు ఇవన్నీ, దేని గురించి ఇవన్నీ అన్నప్పుడు వన్ బై వన్, వన్ by one చెప్తా. హ్యాపీ హైపోక్సియా అని చూసారా, అదేంటంటే హ్యాపీ అన్న టర్మ్ ఎందుకు యూజ్ చేశారంటే అప్పటి వరకు సరదాగా నవ్వుతూ చలాగ్గా ఉన్నటువంటి పర్సన్ అకస్మాత్తుగా చనిపోవడానికి కారణం ఏంటి అంటే అతను బాడీలో ఉన్నటువంటి ఆక్సిజన్ లెవెల్స్ ఒక్కసారిగా 65 to 70 పడిపోయి ఆల్ ఆఫ్ సడన్ డెత్ అనేది రైజ్ అవుతుంది. అప్పటికే హెల్తీగా ఉన్నాడు కానీ ఆల్ ఆఫ్ సడన్ అయిందన్నమాట. అందుకే హ్యాపీ హైపాక్సియా అని అంటూ ఉన్నారు. మరి ఆక్సిజన్ లెవెల్స్ ఎందుకు తగ్గుతాయి? ఎందుకంటే బాడీలో ఆల్రెడీ corona ఉండి నెమ్మది నెమ్మదిగా బాడీని మొత్తం తన కంట్రోల్లోకి తెచ్చేసుకొని ఆక్సిజన్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గించలేస్తాయి. ఆక్సిజన్ లెవెల్స్ ఎలా తగ్గుతాయి? మన రక్తనాళాల్లో ఈ రక్తం అన్నది గడ్డ కట్టుకునేటట్టు చేస్తాయట. దాంతో ఈ ఆక్సిజన్ సప్లై అనేది తగ్గిపోతుంది. దానివల్ల సడన్గా బ్రెయిన్ ఇబ్బంది అవటము, ఓకే, బ్రెయిన్ అటాక్ రావటం, అది హార్ట్ అటాక్ రావటం, అలా కిడ్నీలు, లంగ్స్, లివరు, హార్టు, లైక్ ఈ బ్రెయిన్, వీటన్నిటి కూడా బ్లడ్ సప్లై అనేది అవుతున్నటువంటి మూమెంట్లో ప్రాపర్ వేలో ఆక్సిజన్ కనుక సప్లై కనుక కాకపోయినట్టయితే ఆల్ ఆఫ్ సడన్ ఇటువంటి డెత్స్ అన్నవి రైజ్ అవుతూ ఉన్నాయి డ్యూ టు హ్యాపీ హైపోక్సియా. తర్వాత ఈ రక్తనాళాలు గడ్డగట్టుకుంటూనే చూసారా, దాన్ని థ్రాంబోసిస్ అంటూ ఉన్నారు. ఇవి చిన్న రక్తనాళాల్లో ఈ రకం గడ్డలు కడుతూ ఉన్నాయట. మరి ఈ రక్తనాళాలు గడ్డ కడుతున్నాయి అన్న విషయం మనకు ఎలా తెలుస్తుంది? ఈ ఆక్సిజన్కి సంబంధించేసి బాడీ లెవెల్స్ తగ్గుతుంది ఎలా తెలిసిద్ది అన్నది నేను చెప్తా. ఇంకోటి కూడా ఉంది, అదేంటంటే సైటోకైన్ స్మార్ట్. ఇదేంటంటే అవసరమైన దానికన్నా యాంటీబాడీలు ఎక్కువ రిలీజ్ చేస్తుంది. ఏది? మన బాడీలో ఉన్నటువంటి ఈ సైటోకైన్లు. ఇవి రిలీజ్ చేయటం వల్ల ఏమైంది, బాడీలో ఏవైతే అవసరమైనటువంటి ఉంటాయి చూసారా, వాటి మీద కూడా ఈ యాంటీబాడీస్ అనేది ఎఫెక్ట్ పడి ఆటోమేటిక్గా మన బాడీలో వేరే వేరే సమస్యలు వచ్చి ఆల్ ఆఫ్ డెత్ అనేది రైజ్ అవడానికి కారణం ఈ సైటోకైన్ స్మార్ట్ అనేది. తర్వాత హైపర్ ఇన్ఫ్లమేటరీ, ఇదేంటంటే ఈ సైటోకైన్లు ఈ యాంటీబాడీస్ని ఎక్కువగా రిలీజ్ చేయడం ద్వారా బాడీలో అవి హెల్తీ వాటి మీద కూడా రియాక్షన్ జరిపి కావచ్చు. ఈ వేలో వాపులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ వాపులు అనేది రావటం ద్వారా మనం త్వరగా చనిపోవటం అనేది జరిగింది. So one by one, one by one రక్తనాళాల్లో రక్తం గడ్డ కడుతుంది. దీనికి ట్రీట్మెంట్ ఏంటి, ఎలా తెలుసుకోవాలి? ముందుగా ఈ రక్తనాళాల్లో గడ్డ కట్టినట్టుగా ఉన్న మీకు ఇమీడియట్గా తెలిసేది ఏంటి? లిటిల్ బిట్ ఆయాసం వస్తుంది, దడ వస్తుంది, నడిచేటప్పుడు ఇబ్బంది అనేది ఉంటుంది. దీనికి కానీ మీరు ఏం చేయాలి?
డి డైమర్, రక్తం గడ్డగడుతుంది చూస్తే దానికి డి డైమర్ అనే టెస్ట్. రక్తనాళాల్లో వాపు ఉండేసి హైపర్ ఇన్ఫ్లమేటరీ అన్న వేళ అది కనుక కనిపిస్తుంది అని మీకు అనిపిస్తే, డౌట్ వస్తే ఇంటర్ల్యూకిన్ 6 C reactive protein ఈ టెస్టులు చేయించండి, మీకు తెలిసింది. అప్పుడు డాక్టర్లు ఏం చేస్తారంటే రక్తం పలచన కావటానికి హెపారిన్ అని చెప్పేసి టాబ్లెట్స్ ఇస్తారు, ఆ మెడిసిన్ ఇస్తారు, అది యూజ్ చేస్తే సరిపోయేది. తర్వాత బాడీలో ఆక్సిజన్ అనేది తగ్గింది తగ్గలేదు అనేది ఎలా తెలుసుకోవాలంటే పల్స్ ఆక్సిమీటర్ ఖచ్చితంగా ఇంట్లో అయితే పెట్టుకోండి. ఎవ్రీ 4 అవర్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. 96% అబోవ్ కనుక ఉన్నట్టయితే సేఫ్. ఇన్ కేస్ దానికి కనుక దిగిన 94, 95 ఉన్నా సరే డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. దీనికి గాను మీరు చేయాల్సింది ఏంటంటే మధ్యలో టెస్ట్ కూడా చేసుకోండి. హ్యాపీగా రెస్ట్ తీసుకున్నాం, విశ్రాంతి తీసుకున్న తర్వాత కూడా ఒక 6 నిమిషాలు వాక్ చేయండి. ఇంట్లో ట్రెడ్మిల్ ఉంటే ట్రెడ్మిల్, లేదంటే నార్మల్గానే తిరగండి బయట. అలా తిరిగి వచ్చిన తర్వాత పల్స్ ఆక్సిమీటర్ వచ్చేసి ఏదైతే ఉందో జస్ట్ వేలు పెడితే చాలు మన తెలుస్తుంది అది యాక్స్. అప్పుడు 96% బిలో కనుక ఉన్నట్టయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, కలవండి. ఓకే, ఇక కంక్లూజన్ చేయాల్సింది ఏమిటి ఈరోజు అన్నప్పుడు పల్స్ ఆక్సిమీటర్ అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉంచుకోండి, ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్, ఈ రక్తనాళాలకు సంబంధించి ఎక్కడైనా ఉబ్బినట్టుగా మీకు ఉన్నా, ఆయాసం దడగనక వస్తూ ఉంటే, రక్తం గడ్డగడ్డని డౌట్ ఉంటే డి డైమర్ టెస్ట్, రక్తనాళాలు కనుక వాపు కనుక ఉంటే ఇంటర్లీక్యూన్ 6 సిఐ రియాక్టివ్ ప్రోటీన్ టెస్టులు చేయించండి. డాక్టర్లు అప్పుడు ఏం చేస్తారంటే ఈ స్టెరాయిడ్స్ అనేవి ఇచ్చేసి, స్టెరాయిడ్స్లో డెక్సామెథాజోన్ అది, తర్వాత యాంటీవైరల్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో రెమ్డెసివిర్, ఇవి ఇచ్చేసి ట్రీట్మెంట్ అనేది చేస్తారు. ఈ ట్రీట్మెంట్ దేంతో చేస్తారని మాత్రం నేను చెప్పాను, అలాగని మీరు మాత్రం చేసుకోవద్దు, సొంత ప్రయోగాలుగా ఈ టైంలో వద్దు. ఎందుకంటే ముందే చెప్పాను కదా, ఫుల్ హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, ఆలస్యం చనిపోతున్నారు అనేసి. అటువంటి మనకు గనక జరగకుండా ఉండాలంటే సిమ్టమ్స్ మనకు వస్తాయి. కొంతమంది జ్వరం లేకపోయినా సరే లైట్గా ఆయాసం వస్తుంది, చెక్ చేయించుకోండి. పల్సోమీటర్ తెచ్చుకొని, పల్స్ ఆక్సిమీటర్ తెచ్చుకొని చెక్ చేసుకోండి. తర్వాత వాపులు ఎక్కడైనా ఉన్నట్టయితే రక్తనాళాల లోపల ఈ రక్తం గడ్డగడ్డ ఉండొచ్చు, అది కూడా చెక్ చేసుకోండి, టెస్టులు చేయించండి. ఇంకా ఫైనల్ కంక్లూజన్ ఒకే ఒకటి, ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో సాధారణ పరిభాషలను చెప్పాను అనుకుంటూ ఉన్నా, వీలైతే ఒక్కసారి మరలా వినండి. వీటి తాలూకు సిమ్టమ్స్ ఏమన్నా మీ దగ్గర కనుక ఉన్నట్టయితే దయచేసి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ అనేది చేసుకోండి. డాక్టర్లు చెప్తారు హాస్పిటల్లో ఉండాలా ఇంట్లో ఉండాలా అనేసి. ఈ వేలో వాళ్ళు చెప్పింది పాటించేసి సేఫ్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబానికి మీరు ఉంటేనే అండా, ఇది మాత్రం గుర్తుంచుకోండి.